టూ మంత్స్ నేర్చుకున్నాం ఇంటర్మీడియట్ బ్యాక్గ్రౌండ్ లో టూ మంత్స్ నేర్చుకున్నాం ఎన్ని గంటలు నేర్చుకున్నాం దగ్గర పెట్టుకో మైక్ అమ్మా దగ్గర పెట్టుకో అందరికి కూడా ఒక ఐడియా నైన్ థర్టీ టు ఫైవ్ థర్టీ వరకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు సార్ వాళ్ళు అన్నీ డే ఎవ్రీ డే అంటూ సాఫ్ట్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ సిస్టమ్ స్కిల్స్ అన్నీ అన్ని చక్కగా నేర్పించేవాళ్ళు సార్ మాకు టైమ్ మేనేజ్మెంట్ కూడా ఉండేలాగా చేసుకునేవాళ్ళు ఎక్కడ మా చేసింది మీరు ట్రైనింగ్ ఇచ్చింది అక్కడ మీకు కృష్ణాలంక సార్ విజయవాడ విజయవాడ కృష్ణానగర్ లో ఇచ్చారు ఏ ఏజెన్సీ ఆర్గనైజేషన్ ఎవరిది డిఆర్ఎఫ్ సార్ డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ ఎవరు డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ ఓ వాళ్ళు చేశారు ఎంత ఛార్జ్ చేయగలిగారు రెండేళ్లకి సార్ వి వర్క్ ఆన్ ఏ ప్రాజెక్ట్ మోడ్ సార్ దట్ ఇస్ ఏ లాంగ్ టర్మ్ సో ఫస్ట్ వి సెలెక్ట్ దమ్ యాజ్ ఏ ఆర్ఎఫ్పి సో ఈచ్ క్యాండిడేట్ వుడ్ బి కాస్టింగ్ అరౌండ్ తర్వాత మీరు ఇచ్చారు ఇచ్చారు ఎక్కడ టెక్నో టాస్క్ అనే కంపెనీ ఉంది సార్ చేసాం మన హెచ్ఆర్ ద్వారా సో ఎవరైతే స్కిల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి జాబ్ని బట్టి మనం మ్యాచ్ చేస్తాం ప్రొఫైల్ ప్రొఫైల్ మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళు సెంటర్కి వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్ ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఓకే ఇప్పుడు ఏంటమ్మా నీ యొక్క నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు ఈ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది టూ మంత్స్ ట్రైనింగ్ సార్ తర్వాత నేను జాబ్కి సెలెక్ట్ అయిపోయాను తర్వాత ట్రైనింగ్లు కూడా సెర్టివేట్ అయ్యి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ నేను జాబ్కి చేసుకొని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఎస్ సార్ ఇవ్వాలకు వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్ ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఓకే ఇప్పుడేంటమ్మ నీ ఒక నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు ఎస్ ఈ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది టూ మంత్స్ ట్రైనింగ్ సార్ తర్వాత నేను జాబ్ కి సెలెక్ట్ అయిపోయాను తర్వాత ట్రైనింగ్లు కూడా సర్టిఫేట్ అయ్యి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ జాబ్ జాబ్కి చేసుకొని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఎస్ సార్ ఈ త్రీ మంత్స్కి బిఫోర్కి నిక్కుబెత్తి అవసరం ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబాయ్ తనే ధర్యంగా ధైర్యంగుడుము ధర్యంగుండము ధర్యం నేను చూస్తూ ఉండేదాన్ని అంతే ఇప్పుడు మామీకి హెల్ప్ చేయబోతుంది ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా ఓకే ఆ మాట అందరికి చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళు మీరు చూస్తున్నారు ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు ముందు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ అదే మార్గం ఒక పక్కన మార్గదర్శకులు గుర్తుపెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీకరించడం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాలను నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఆ అమ్మాయి ఈజ్ ఎ బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ ఆఫర్ ఒకసారి ఇని మీరు ఆశీర్వించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నీ మెసేజ్ ఏంటి అందరికీ చెప్పండి నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా ఒక సక్సెస్ స్టోరీ నీ నుంచి విధంగా మిగిలిన యూత్కి నేను అంటే బాధల ఇప్పుడు బాలోచన బాధపడి పిచ్చి పిచ్చి డిస్ట్ లేకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే బెస్ట్ థ్యాంక్ యూ మార్గదర్శి ఎస్సిఎల్ నుంచి ఫౌండేషన్ నుంచి శ్రీనివాస్ గారు అమ్మ చెప్పారు శ్రీనివాస్ గారు చెప్తున్నారు ఆ అమ్మాయిని భవిష్యత్తులో మార్గదర్శిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చాడు ఆ దిశగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ ఆ నమ్మకం ఆ కాన్ఫిడెన్స్ కానీ అందరికి వస్తే ఇది సాధ్యం మీరందరికీ ఒక ఐడియా ఉండాలి ఎస్సిఎల్ ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ ఇది ఈరోజు టెక్నాలజీలో థర్డ్ ప్లేస్లో ఉంది శివనా శివనా శివనాడార్ గారు స్థాపించారు నేను ఈ కంపెనీ తేవడానికి విజయవాడ గన్నవరం తేవడానికి చాలా ప్రయత్నం చేశాను ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఈ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు ఐదు వేల మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయి ఈ ఐదు వేల మందికి యువతకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఈరోజు వాళ్ళు సామాజిక బాధ్యత కింద సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇప్పుడు రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తారు ఐఎమ్ టోటలీ కాన్ఫిడెంట్ ఇది ఐదు వేలు పదివేలు అవుతుంది పదివేల నుంచి ఇంకా పెంచుకుంటూ పోయే అవకాశాలుంటాయి అదే కానీ అమరావతి కంటిన్యూ అయి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకొక లెవెల్ వెళ్ళిపోయేవాళ్ళం అక్కడ ఆగింది మళ్ళా ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రయాణం తప్పకుండా అన్ని విధాలా బాగు జరుగుతుంది చెప్పి కోరుకుంటూ ఇద్దరిని మార్గదర్శిని బంగారు కుటుంబాన్ని ఇద్దరిని అభినందిస్తున్న ఇద్దరు కలిసి పనిచేస్తేనే సక్సెస్ అవుతుంది గట్టిగా చప్పట్లు కొట్టి వెళ్ళి కూడా అభినందించం థ్యాంక్ యూ అమ్మా మరొక బంగారు కుటుంబం నుంచి మరొక మహిళ మాట్లాడతారు this one నా పేరు భవానీ అండి నేను గన్నవరం నుంచి వచ్చాను నాకు ఇద్దరు బాబులు మా వారు ఆటో డ్రైవింగ్ చేస్తారు మాకు సొంత ఆటో కూడా లేదండి సొంత ఇల్లు కానీ ఏమీ లేదు మా వారు రోజు ఆటో మీద చేసి ఆటోకి రెంట్ కట్టి ఇంటికి తీసుకొచ్చేటప్పటికి మాకు ఒక పూట తినడానికి ఒకసారి ఉండేది ఒకసారి ఉండేది కూడా కాదు నాకు ఈ పీ ఫోర్ కార్యక్రమం వచ్చిన తర్వాత వాసవ్య మహిళా మండలి నుంచి మేడం మమ్మల్ని కలిసి నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్తే నేను టైలరింగ్ నేర్చుకుంటాను మేడం అంటే దాని ద్వారా నాకు మూడు నెలల శిక్షణ ఇచ్చారనమాట నేను ఇంట్లోనే ఉండి చిన్న మిషన్ మీద చేసుకునేదాన్ని కానీ ఇప్పుడు మేడం ఈ కార్యక్రమం ద్వారా నాకు కరెంటు మిషన్ అనేది ఇస్తున్నారండి చాలా సంతోషంగా ఉంది నేను ఇంకా ముందుకి కొంచెం ఆర్థికంగా నేను నా భర్తకు కొంచెం సపోర్ట్ చేసి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే కొంచెం సంపాదించుకోగలుగుతున్నాను నాకు ఈ కార్యక్రమం ప్రారంభించి సీఎం గారికి చాలా థ్యాంక్స్ అండి సార్ మీ వల్ల ఇది సార్ నేను ఇంకా ముందు నాకు నమ్మకం వచ్చిందండి ఇంకా ముందుకు వెళ్ళగలను నా ఫ్యామిలీని చూసుకోగలను ఇంట్లోనే ఉండి పిల్లల్ని కూడా చూసుకోగలను అని థ్యాంక్ యూ సార్ ముందుగా జన్మించిన అమ్మా నాన్నగారికి నమస్కరించుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకి నమస్కారం వాసవ్య మహిళా మండలి గత యాభై ఆరు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడ బేస్డ్గా మా అమ్మ చిన్నపాటి విద్య గారు వాసవయ మహిళా మనల్ని స్థాపించారు దీనిలో స్త్రీలకి ఒక ఆర్థిక స్వావలంబన ఇస్తే వాళ్ళకి కుటుంబాల్లో విలువ పెరుగుతుంది మొదట ఈ మధ్య రీసెంట్గా మా దగ్గరికి ఒక అమ్మాయి డొమెస్టిక్ వైలెన్స్ విక్టిమ్ వచ్చింది స్క్రిజోఫ్రినిక్గా వచ్చింది ఆ అమ్మాయికి మేము ఫ్యాషన్ డిజైనింగ్ నేర్పి మిషన్స్ ఇచ్చి ఈ రోజు ఆ అమ్మాయి పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఎక్స్పోర్ట్ చేస్తోంది ట్వంటీ ట్వంటీ సెవెన్ డిసెంబర్ ఆ అమ్మాయి టార్గెట్ వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అంటే మార్గదర్శలు అనేవాళ్ళు ఎక్కడో లేరు మన బంగారు కుటుంబాల్లోనే ఉన్నారు